Hi friends, welcome back to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? కొన్ని కొన్ని పనుల్లో మీ అల్లరి పిల్ల మంచిగా హెల్ప్ చేస్తుందండి. ఎంత మంచిదంటే అబ్బబ్బబ్బా, అసలు మీ అల్లరి పిల్లేనా అనిపించేసేసిద్ది అనమాట. ఈరోజు ఏంటో చాలా గిన్నెలు పడినాయండి. ఒక టబ్బు తోమేసేసాను అనమాట. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వీళ్ళు స్కూల్ నుంచి వచ్చేసాక ఇంకా క్యారేజీలు, మళ్ళీ టిఫిన్ వేసేసి పెడితే ఆ టిఫిన్ తిన్నాక ప్లేట్లు, ఇంకా కొన్ని కొన్ని పాల గిన్నెలు అలాంటివి అయితే ఉన్నాయన్నమాట. ఇంకా వాటిని కూడా కడిగేసేసుకుందామని ముందు ఈ టబ్ అంతా క సర్దేసేసాను అనుకో, మంచిగా అవి కడుక్కోవడానికి నాకు ఈజీగా ఉంటుంది. కానీ ఈ టబ్లో సర్దుకుంటుంటే నేను హెల్ప్ చేస్తాను మమ్మీ అని వచ్చేసేసింది. అసలు ఎంత మంచి అల్లరి పిల్ల నాకు అనిపించేసేసింది. అప్పుడే ముందే ఎప్పుడే కదా పొగిడానో లేదో ఆ కాసేపటికే నన్ను ఒకటే మాట అనేసేసింది. ఏమన్నది, ఇక్కడి నుంచి వెళ్ళమ్మా ఇంకా అయిపోయింది కదా, నేను గిన్నెలు తోమేసేసుకుంటే కొంచెం త్వరగా పని అయిపోద్ది ఇంకా నేను అనేస్తే ఏమన్నది ఏంటండి, నీకు ఈ మధ్య గిన్నెలు సరిగ్గా తోమడం రావట్లేదు మమ్మీ, నేను దగ్గరుండి నేర్పిస్తానుండు అని చెప్పేసేసిందండి. నాకంట ఈ మధ్య సరిగ్గా గిన్నెలు తోమడం రావడం లేదంట, ఈమంట దగ్గరుండి నేర్పిస్తుందంట. అసలు ఏం మాట్లాడుతుందో నాకు అర్థం కావట్లేదు. బుర్ర ఏమన్నా కొంచెమైనా పని చేస్తుందా మీ అల్లరి పిల్లకి? కాసేపు మెచ్చుకున్నానో లేదో కానీ ఇంతలోనే నాకు గిన్నెలు కడగడం రావట్లేదంట. అయ్యో, నేను వీడియో ఇప్పుడు చూస్తున్నానండి, ఇప్పుడు దాకా సరిగ్గా నేను గిన్నెలు తోముకునే పనిలో ఉంటే ఆ పప్పు నాకునే పనిలో ఉంది. అంటే పప్పులో ఈరోజు ఎక్కువగా కారం వేయలేదనమాట. ఈసారి గట్టిగా పప్పు చేసేటప్పుడు కారం ఎక్కువ వేయాలి. అది పప్పు పప్పు తినేస్తుంది చూడండి. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇంతేనా, పప్పు తినే బ్యాచ్ చాలా మంది ఉంటారు కదా. నాకు కూడా చాలా ఇష్టం అండి నిజంగానే పప్పు అంటే వాడికి. మీ అల్లరి పిల్ల కూడా కారంగా లేదని పప్పు ఎట్ట తింటుందో చూడండి. సర్లే కానీ ఇవన్నీ అసలు కాదు, అసలు ఈమె నన్ను గిన్నెలు కడగడం రావట్లేదు అనేసేసింది ముందు. అసలు నాకు రా
అవును మమ్మీ, రాదు, అందుకే నేను నేర్పడానికి వచ్చా.
ఏందమ్మా నువ్వు నేర్పించేది, పక్కెళ్ళి అడుకో. నాకు రాదంట, ఆమెకు వచ్చంట. నీకు వచ్చా?
వచ్చి
ఎలా వచ్చు? నేను ట్రైనింగ్ తీసుకున్నావా? తోమ్ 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 ట్రైనింగ్ ఏమైనా తీసుకున్నావు గిన్నెలు కడగడం కదా? ఎక్కడికి వెళ్ళావు? ఎక్కడికి వెళ్ళి ట్రైనింగ్?
నీ కాడికి వచ్చా.
నా కాడికి వచ్చినప్పుడు నా మీద వంకలు పెట్టకూడదు. నన్నే వంకలు పెట్టేసి నన్నే అనేసేసిద్దండి పిల్ల. అసలు చూడండి ఇంకో విషయం, మీరు కిచెన్లో గమనించారో లేదో కానీ అక్కడ చూడండి ఎదురుగా మిక్సీ కనిపిస్తుందా మీకు? ఆ మిక్సీ మీద డబ్బా పెట్టింది. అసలు ఏంటండి పిల్ల, ఈ పిల్ల చేష్టాలు. ఆ డబ్బా ఆడబెట్టింది, నేను చూసుకోవాలా, మార్నింగ్ పెట్టేసి వెళ్ళిపోయినట్టుంది. వచ్చాక ఏందమ్మా డబ్బా దాని మీద పెట్టావంటే దాంట్లోకి బల్లులు ఈగలు దోమలు అట్లాంటివి ఏం పోకుండా ఉంటాయి మమ్మీ, ఇలా పెట్టుకోవాలి మమ్మీ అని వచ్చాక చెబుతుందండి అడిగితే. అమ్మో ఏంటండి పిల్ల అసలు, అమ్మమ్మో నాకేమో గిన్నెలు కడగడం రాదంట, నేర్పిస్తుందంట. ఆ డబ్బా ఎందుకు బాళిచ్చావంటే ఈగలు దోమలు బల్లులు అంట మిక్సీలోకి పోవంట. మీ ఇంట్లో కూడా రేపు నుంచి ఇట్లా డబ్బాలు పెట్టుకోండి, ఏం పోకుండా ఉంటాయి. ఏం చెబుతుందో మీ అల్లరి పిల్ల. అబ్బబ్బబ్బబ్బా, ఇంటికి వచ్చిందంటే ప్రశాంతే ఉండదండి. కాసేపు మెచ్చుకున్నానో లేదో చూడండి, అసలు చూడండి ఆ పిచ్చి పిచ్చి చేష్టాలు, ఆ పిచ్చి పిచ్చి డ్యాన్సులు ఏదో వేస్తుంది. ఏంటండి పిల్ల ఇవన్నీ కాదులే కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి అబ్బా, ప్లీజ్ ప్లీజ్.